Hi friends, welcome to Uma kitchen. ఈరోజు మనం మన వీడియోలో ఏం చూస్తున్నామంటే డ్రై ఫ్రూట్స్ సపోటా మిల్క్ షేక్ చూస్తున్నామన్నమాట. దీనికి కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక పది పదిహేను వరకు జీడిపప్పులు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఆరు బాదం పిక్కలు యాడ్ చేసుకుని వాటిని ఫైన్ పౌడర్ కింద మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ పీలప్ చేసి ఉంచిన సపోటా యాడ్ చేయాలి. సపోటా అంతేకాకుండా మనకి ఎంతైతే షుగర్ కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ పట్టుకోవాలి. తర్వాత కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు యాడ్ చేస్తున్నాను నేను దీంట్లో. తర్వాత ఒక అర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి దీన్ని మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఓకే, అయిపోయింది మనకి డ్రై ఫ్రూట్స్ సపోటా మిల్క్ షేక్. దీన్ని ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. ఆ చిన్ని గ్లాసు మా చిట్టి కన్నయ్య కోసం.
ఎంతో easy and tasty dry fruit milk shake అనేది రెడీ అయిపోయింది. నా ఛానల్లో సపోటా మిల్క్ షేక్ ఆల్రెడీ చేసిన ఒక వీడియో ఉంది, అది కూడా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.